సార్, ఇక్కడ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం ఓసూరు గ్రామము, ఓసూరులో పిరమిడ్ ఉంది సార్. నా పేరు కృష్ణ. అయితే ఇక్కడ పిరమిడ్లోన ఆరు ఐదు గంటలప్పుడు విత్తనాలు పెట్టినాం సార్. ఇక్కడ సాయ సాయంత్రం ఐదు గంటలప్పుడు విత్తనాలు పెట్టినాం.
సాయంత్రం ఐదు గంటలు.
పెట్టి ధ్యానం చేసి నైట్ వల్ల ఇక్కడే పెట్టి పొద్దున్న తీసుకుపోయి పొలంలో ఇత్తినాం సార్. ఇత్తి ఉల్లిగడ్డ విత్తనాలు మేడం.
ఏ విత్తనాలు అయ్యా?
ఉల్లి ఉల్లి విత్తనాలు ఇత్తిన తర్వాత మనమైతే అందరూ పక్కన రైతులు స్వేరు మందు కొడుతున్నారు సార్. మనం విత్తనాలు పెట్టిన తర్వాత ఈ పిరమిడ్లో అంత శక్తి, ఆ శక్తి వల్ల మనం అయితే మందు కొట్టలేదు సార్. అంత పైరు అంత అద్భుతంగా ఉన్నది
ఆహా, అది అంటే ఈ పిరమిడ్ లో పెట్టడం బట్టి అది బాగా కాసిందా?
అది సార్. బాగా కాసింది మేడం. గడ్ గడ్ గడ్డలు కానీ బాగుంది.
బాగా కాసింది. కొంచెం
ఉల్లి గడ్డ కానీ బాగా లావు వస్తుంది. అంత అద్భుతంగా పైరు అయితే అంత బాగుంది మేడం. పక్ మందు లేదు మేడం, మందు అంటే లేదు.
అయితే మీరు మందు వేయలేదు? మందు లేదు.
పక్కన వాళ్ళు అందరూ మందు కొట్టుతున్నారు, స్వేర్ మందులు చేస్తున్నారు. మనం పురుగు చూసినా కానీ మనకి చేనులో పోయిన తర్వాత ఏమనిపించింది అంటే పైరు అయితే బాగుంది, మనం ఎందుకు పురుగుని మనం ఎందుకు చంపాలా, మనం తెలుసుకున్నాం కాబట్టి పురుగుని చంపకూడదు ఉద్దేశంతో మనం మందు కొట్టలేదు సార్.
అరే, అంటే జీవహింస మహాపాపం అని తెలుసు, అందుకని మనం నాన్ వెజ్ మానేసాం, పురుగులను చంపడం కూడా మానేసాం.
అంత అద్భుతంగా చేయరాదు తెలుసు మనకి, చంపేసినాం, చంపకూడదు అనే మన ఉద్దేశంలో మనం మానేసినాం మేడం.
ఆ అది కూడా మానేసాం. ఆ అలాంటప్పుడు ఆ పురుగులు కూడా మనకి సహాయం చేస్తుంది కదా.
సాయం చేసినా మనం మనకి ఇంత ఇప్పుడైతే మనకు సాయం చేసినట్టే.
అందుకనే పంట బాగా వచ్చింది.
అంతే, అందుకే పంట బాగా వచ్చింది.
పం పంట బాగా వస్తుంది మేడం.
అయితే పిరమిడ్లో విత్తనాలు పెట్టి
పెట్టంగా
వ్యవసాయం
నాటేస్తే చాలా
అంత
చేస్తే చాలా బాగా
ఎక్కువ.
పవరు.
వస్తుంది,
ప్రతి ఒక్క రైతు ఎవరైనా వచ్చి ఇక్కడ పిరమిడ్లోన ఇత్తనాలు పెట్టి ఇత్తుకుంటే ఈ pyramid శక్తి వాళ్ళకి తెలిసిపోతుంటుంది.
పంట బాగా వస్తుంది.
అబ్బా బాగుంది.
అదే మేడం.
ఆ పిరమిడ్ ఒకసారి చూపిద్దాం రండి అయ్యా. మంచి విషయం అయ్యా, పిరమిడ్లో విత్తనాలు పెడితే
అవును మేడం, ప్రతి ఒక్క రైతు తెలాలి మేడం.
మేడం, ఫస్ట్ లాస్ట్ అయితే నాకు స్పిరిచువల్ అగ్రికల్చర్ చేయమని చెప్పాడు మేడం.
ఎవరైనా వచ్చి ఇక్కడ పెట్టుకుంటే
అంతే. ఇదే కదా ఈ పిరమిడ్లో ఇక్కడే ఉల్లి విత్తనాలు వారు పెట్టి మళ్ళీ మరుసటి రోజు తీసుకెళ్ళి అదే ఒక్క రోజు పెట్టారు, ఒక్క రోజు.
మరుసటి తీసుకుపోయి మనం చేనులో ఒక్కరోజే మేడం, ఒక్కరోజే అంత పవర్.
అది అంత పవర్ pyramid పవర్.
pyramid అంటే అంత పవర్.
అయితే ప్రతి ఒక్క రైతు ఇలా చేయండి, ప్రతి ఒక్క రైతు పిరమిడ్ కట్టండి, ప్రతి ఒక్క మానవులు పిరమిడ్ శక్తిని యూజ్ చేయండి. పరమగురు పత్రిజీ యొక్క ఆశయం ఇది.
అదే.
Thank you, thank you Krishna గారు, thank you.
Thank you, thank you.